Audio Jungle.
ఆడు చూడు తెలివిగా వాళ్ళ నాన్న వాళ్ళు ఒప్పుకుంటారా?
లైటింగ్ లోలో.
Okay, ready.
Ready.
అందరికీ నమస్కారం. ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై ఐదో తారీఖు నాడు కలిదిండి మండలం పోతుమర్రి గ్రామం శివారు గొల్లగూడెంలో ఒక మర్డర్ కేసు జరిగింది. ఈ మర్డర్లో ఏంటంటే ముఖ్యంగా ఈ ముద్రాలైనటువంటి నంగడ్డ వరలక్ష్మీదేవి భర్త శ్రీనివాసరావు, అతను ఆటో డ్రైవరు. అదేవిధంగా అతని ఇంటికి ఎదురుగా ఉంటున్నటువంటి కట్టా రామాంజనేయులు అనే అతను అద్దెకి దిగుతూ ఉండటం జరిగింది. కట్టా రామాంజనేయులు భార్య ఈ కృష్ణవేణి తోటి ఈ నంగడ్డ వరలక్ష్మీదేవి ఎవరైతే నేను చనిపోయిన అమ్మాయి ఉందో వాళ్ళందరూ కూడా స్నేహంగా ఉంటున్నారు. ఈ క్రమంలో ఈ వరలక్ష్మీదేవి పనికి వెళ్ళడం జరుగుతుంది. పనికి వెళ్ళేటప్పుడు తనకు బంటా మేస్త్రి అయినటువంటి నాగమల్లేశ్వరం అనే అతను ఈ ఈ అమ్మాయి తోటి మాట్లాడటం జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా జరుగుతుండగా ఒకసారి ఈ నంగడ్డ వరలక్ష్మీదేవి కట్టా రామాంజనేయులు ఎవరైతే ఈ కృష్ణవేణి భర్త ఉన్నాడో ఇతను తన భార్య ప్రవర్తనపై గత పది పది రోజుల నుంచి అనుమానం పెంచుకుంటాడు. ఏదో మార్పు కనపడుతుందని చెప్పేసి ఇతను ఆలోచించి భార్యని నిలదీయడంతో నాకు తెలియదు, ఈ మన ఇంటి ఎదురుగా ఉన్నటువంటి ఈ వరలక్ష్మి తన బంటా మేస్త్రి అయినటువంటి నాగమల్లేశ్వరరావుతో నాతో ఫోన్లో మాట్లాడిస్తుంది, అదేవిధంగా అతను నా దగ్గరకు ఎదురు ఎదురు కనపడుతున్నాడు అని చెప్పి చెప్తుంటే దీని అంతటికి కారణం ఈ వరలక్ష్మి అనే అమ్మాయి అని అతను, అదేవిధంగా నాగమల్లేశ్వరరావు కారణం అని చెప్పేసి ఇతను మనసులో కక్ష పెంచుకున్నాడు. దీనికి తాలూకా ఏం చేశాడంటే వెంటనే ఇతను ఒక తనకు గీత కత్తి ఉంటుంది తన ఇంట్లో, దాన్ని తీసి సానబెట్టుకొని ఏడో తారీఖు నైట్ ఇదంతా పథకం నిర్ణయించుకున్నాడు. ఎక్కడైతే నాగమల్లేశ్వరరావుని ఈ అమ్మాయిని హతమార్చాలనే ఉద్దేశంతో ఈ కత్తికి పదును పెట్టుకొని మర్నాడు ఎనిమిదో తారీఖు నాడు ఉదయం అంతా కూడా ఈ నాగమల్లేశ్వరరావు గురించి వెతుకుతాడు. అతను కనపడపోయేసరికి ఇంటికి వస్తే ఎదురుగా ఉన్నట్టు ఇంట్లో ఈ కట్ట మన ఈ కట్ట రామాంజనేయులు అనే అతను తన ఇంటి ఎదురుగా ఉన్నటువంటి ఈ నంగడ్డ వరలక్ష్మీదేవి భోంచేస్తూ కనపడుతుంది. ఈ అమ్మాయి భోంచేస్తున్న సమయంలో వెంటనే వెళ్ళి అటాక్ చేస్తాడు. వెనక నుంచి అటాక్ చేసి ఆ అమ్మాయిని కత్తితోటి విచక్షణ రహితంగా ఆమెపై దాడి చేసి ఆమెను అక్కడే హతమార్చేసి అక్కడి నుంచి ఈ రామాంజనేయుని నేను కూడా చంపుతానని చెప్పేసేసి, అదే సమయానికి ఆ మృతురాలి మరిది, అదేవిధంగా భర్త, కూతురు వాళ్ళందరూ ముందు కూడా ఇతను వాడిని చంపేస్తున్నానని చెప్పేసి ఛాలెంజ్ చేసుకుంటూ వెళ్ళటం జరిగింది. ఈ క్రమంలో ఇతని గురించి రావటం ఇవన్నీ కూడా మేము దర్యాప్తు చేయడం, దర్యాప్తులో భాగంగా ఈరోజు ఉప్పుటేరు బ్రిడ్జి దగ్గర ఇతను ఈ కత్తితోటి వెళ్తుండగా పట్టుకోవడం జరిగింది. ఇతన్ని అదుపులో తీసుకుని ఇతన్ని దగ్గర ఉన్నటువంటి కత్తి, అతనితో ఉన్నటువంటి రక్త మరకలతో ఉన్నటువంటి బట్టలు సీజ్ చేయడం జరిగింది. ఇతన్ని అతని బండిని కూడా సీజ్ చేయడం జరిగింది. కాబట్టి ఇతను ఇలాగా కేవలం తన భార్య తోటి ఆ బంటా మేస్త్రిని మాట్లాడించిందని కక్ష పెంచుకొని అదే ఆ అమ్మాయిని తప్పుగా భావించి తను విచక్షణ రహితంగా దాడి చేసి చేశాడు. దీని మీద పూర్తి స్థాయిలో దర్యాప్తు జరిపి ఛార్జ్షీట్ వేసి అతను శిక్ష పడే విధంగా ఏర్పాటు చేస్తాము. Thank you.
ఇంట్లో నాగబాబు గారు కానిస్టేబుల్ గారు.